అందరికీ నమస్కారం రేపే సోమపతి అమావాస్య ఈ తప్పులు చేస్తే దరిద్రం ఈ పనులు చేస్తే అదృష్టం డిసెంబర్ ముప్పై తేదీన సోమవారం నాడు సోమవతి అమావాస్య వచ్చింది అన్ని అమావాస్యల కంటే ఈ సోమవతి అమావాస్య చాలా శక్తివంతమైనది ఎందుకంటే సోమవారం కలిసి వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య అని అంటారు సోమవారం అంటే శివునికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి సోమవారం వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది ఈ సోమవతి అమావాస్య అంటే ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి ఈ రోజున చేసే శివ పూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది మీ ఇంటిపై శివుని ఆశీర్వాదం ఉంటుంది ఈశాన్య మూలను ఈశ్వరుని దిశగా పరిగణిస్తారు కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఉన్న ఈశాన్య దిశలో ఒక దీపాన్ని వెలిగించండి ఇలా చేయడం వల్ల ముక్కోటి దేవతలందరూ సంతోషిస్తారట ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య నాడు చెరుకు రసంతో శివునికి అభిషేకం చేస్తే మంచి ఫలితం ఉంటుంది ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ సోమవతి అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని కష్టాల నుండి బయట పడవచ్చునని పండితులు చెబుతున్నారు అది కొన్ని తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం దరిద్రం వెంటాడుతుందట కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున మీరు చే ప్రతి పనిలో జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం ఈ సోమవతి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ దిష్టి తీసుకోవాలి అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది జాతక దోషాలన్నీ తొలగిపోతాయి ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి గుమ్మడికాయ అంటే మహాలక్ష్మి స్వరూపం ఏ ఇంటి ముందైతే గుమ్మడికాయ ఉంటుందో ఆ ఇంట్లో కష్టాలే ఉండవు అమావాస్య రోజున గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కట్టి ధూపం వేయండి గుమ్మడికాయ కట్టలేని వారు నిమ్మకాయలను లేదా కలబంద మొక్కను కట్టుకోండి అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారం కట్టుకోండి అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీపై నరదిష్టి పడకుండా మీరు చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటాయి అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఎందుకంటే మన మీద పడే చెడు దృష్టి అంతా మన తల వెంట్రుకలను అతుక్కుని ఉంటుంది కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి లేకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది ముఖ్యంగా ఈ అమావాస్య నాడు తలకు నూనె పెట్టుకోకూడదు నూనె అంటే శనిదేవుని స్వరూపం కాబట్టి ఈ రోజున తలకు నూనె పెట్టుకుంటే అష్టమ శని దోషాలు వెంటాడుతాయి ఈ అమావాస్య రోజున భార్యభర్తలిద్దరూ శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి ఎందుకంటే ఈ సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి కాబట్టి అమావాస్య నాడు కలయికతో జన్మించిన మీ బిడ్డ శారీరక వైకల్యంతో జన్మించవచ్చు అమావాస్య నాడు మాంసం తినడం మానుకోండి ఈ రోజున మాంసాహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి అలాగే బియ్యం కందిపప్పు గోధుమలను కొనకూడదు అలాగే అమావాస్య నాడు మీ వాకిలి శుభ్రం చేసుకొని కల్లాపి చల్లి ఉంచాలి అంతేకాని ఇంటి ముందు మాత్రం ముగ్గు వేయకండి అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు ఉంటే దుష్టశక్తులు ఇంట్లోకి అడుగు కాబట్టి అమావాస్య నాడు ఇంటి ముందు ముగ్గు వేయకండి జాతకంలో కుజ దోషాల వల్ల వివాహ సమస్యలు ఉన్నవారు భార్య భర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ అమావాస్య రోజున ఆవుకు బెల్లం తినిపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోకూడదు అలాగే కొత్త పనులు ప్రారంభించకూడదు మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని విశ్వసిస్తారు అమావాస్య నాడు శనగలు పప్పులు ఆవాలు మరియు ముల్లంగి దుంపలు తినకూడదు అలాగే అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా పెడితే మీ కష్టాలన్నీ తిరిపోతాయి ఏ ఇంట్లో అయితే ఎప్పుడు డబ్బు సమస్యలు ఉంటాయో అలాంటి వారు అమావాస్య నాడు అమ్మవారికి నిమ్మకాయ దండను సమర్పించినా గుడిలో నిమ్మకాయ దీపం వెలిగించినా మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారని పండితులు సూచిస్తున్నారు అమావాస్య రోజున ఎక్కువగా దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి కాబట్టి అమావాస్య సాయంత్రం సమయంలో పిల్లలను బయటకు తీసుకురాకూడదు అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి అలాగే బీరువా తలుపులను కూడా శుభ్రంగా తుడిచి మీ బీరువా తలుపు మీద గంధంతో ఓం అని రాయండి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది తద్వారా ఇక మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు ఈ అమావాస్య నాడు చీమలకు పంచదారను ఆహారంగా వేయండి ఇలా చేస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది అమావాస్య రోజున గోర్లు కత్తిరించుకోవడం జుట్టు కత్తిరించుకోవడం చేయకూడదు అలాగే అమావాస్య నాడు తులసి ఆకులను తుంచకూడదు అమావాస్య నాడు దేవుని పటాలను శుభ్రం చేయకూడదు అమావాస్య రోజున మీ ఇంటి ముందు జమ్మి చెట్టును నాటితే ఆ పరమేశ్వరుడు సంతోషించి మీ కోరికలను నెరవేరుస్తాడు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విరజిల్లాలంటే ఈ సోమవతి అమావాస్య రోజున మహిళలందరూ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి ఈ సోమవతి అమావాస్య రోజున చేసే పూజలకు శక్తి మేరకు చేసే దానాలకు గత జన్మల పాపాలు తొలగి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుంది వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఇటువంటి వారి మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్